జై బీసీ. ఈరోజు సంగారెడ్డిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి నిరసన సెగ తగిలింది. ఎందుకంటే జీవో ఫార్టీ సిక్స్ పత్రాలను దగ్ధం చేయడం జరిగింది. జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో ఫార్టీ సిక్స్ జీవోను దగ్ధం చేయడం జరిగింది. సంగారెడ్డిలో నిరసన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో జీవో ఫార్టీ సిక్స్ పత్రాలను దగ్ధం చేయడం దగ్ధం చేయడం జరిగింది. సంగారెడ్డి ప్రధాన రహదారి మీద నిరస నిరసన తెలిపి తెలిసిన జేఏసీ జేఏసీ నాయకులు అనంతరం విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీ మేరకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లకు చట్టం చట్టబద్ధత కల్పించాలని, అలాగే రాజ్యాంగ రాజ్యాంగపరంగా చేసిన బీసీ రిజర్వేషన్ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ ప్రభుత్వం వెంటనే అఖిల పక్షాన్ని ఢిల్లీలోకి తీసుకెళ్లి ప్రధానమంత్రి రాష్ట్రపతిని రాష్ట్రపతిని బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత కల్పించి స్థానిక ఎన్నికలకు ఎన్నికలకు వెళ్ళాలని చర్యలు తీసుకోవాలని, వెంటనే ఫార్టీ ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేయాలని, బీసీ జే బీసీ బీసీలకు ఫార్టీ టూ శాతం రిజర్వేషన్లు కల్పించాలని, ఎన్నికలకు వెళ్ళాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో బీసీ జేఏసీ చైర్మన్ గౌరవనీయులైన ప్రభు గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కోఆర్డినేటర్ why Ashok Kumar మరియు వర్కింగ్ ప్ర వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ గారు మరియు వైస్ చైర్మన్ శ్రీధర్ మహేందర్ మహేందర్ కన్వీనర్గా కన్వీనర్ మల్లికార్జున్ పటేల్, కో కన్వీనర్ లక్ష్మీ లక్ష్మి గారు మరియు అలాగే మంగా గౌడ్ గారు, అలాగే నాగా నాగరాణి గారు, అలాగే వీరమణి గారు, అలాగే శృతి గౌడ్ గారు తదితరులు ఇందులో పాల్గొనడం జరిగింది. కాబట్టి గవర్నమెంటు ఈ జీవోని ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేసి ఫార్టీ టూ రిజర్వేషన్ ఎం ఇమీడియట్లీ అమలు చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని ప్రతి ఒక్క బీసీ నాయకులు, బీసీ బిడ్డలు కోరుకుంటున్నారు. దయచేసి అన్న రేవంత్ అన్న, ఇప్పటికైనా మీరు మొండితనం మానుకొని ఫార్టీ టూ రిజర్వేషన్ మీరు అమల్లో చేసి ఆ ఫార్టీ టూ రిజర్వేషన్ మీదనే మీరు వెళ్ళాలని కోరుకుంటూ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నామన్న. మీ మీద మాకు నమ్మకం ఉంది, మీరు కంపల్సరీ ఫార్టీ టూ రిజర్వేషన్ మీదనే వెళ్తారని ప్రధానమంత్రితో మాట్లాడి మా ఫార్టీ టూ రిజర్వేషన్ మాకు అమలు చేస్తారని మేము మనసారా కోరుకుంటూ సంగారెడ్డి జిల్లా తరపున మా గౌరవనీయులైన చైర్మన్ ప్రభు గౌడ్ అన్నగారి తరపున మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈ కల్పిస్తే ఫార్టీ టూ రిజర్వేషన్ మాకు కల్పిస్తే మేము కూడా బీసీలో కూడా మేము ఎదుగుతాము అండ్ అసెంబ్లీలో కూర్చోవడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించండి అన్న. ప్రతి ఒక్కటి మీకు విన్నపము ఇది మా తరపున, మా సంగారెడ్డి జిల్లా తరపున మేము వేడుకుంటున్నాము. జై బీసీ, జై జై బీసీ.